Preview. Preview. Preview.
Bathukamma సంబరాలలో TGIIC chairperson Nirmala Jaggareddy, collector P. ప్రావీణ్య పాల్గొని మహిళా మణులతో కలిసి ఉత్సాహంగా బతుకమ్మ ఆటలు ఆడారు. TNGOజిల్లాఅధ్యక్షులు జావీద్ అలీ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. సంగారెడ్డి టీఎన్జీవోస్ ఆధ్వర్యంలో ఐదవ రోజు బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిపారు. తెలంగాణ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలిచిన బతుకమ్మ వేడుకల్లో ఈరోజు అట్ల బతుకమ్మ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రంగురంగుల పూలతో అందంగా అలంకరించిన బతుకమ్మలు, మహిళల ఉత్సాహభరిత పాల్గొనడం ఈ వేడుకలకు మరింత విశేష శోభను చేకూర్చాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అద్గీ చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఆడబిడ్డల ఆచార సంప్రదాయాలను నిలబెట్టే బతుకమ్మ ఉత్సవాల ప్రాముఖ్యతను ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ తరహా వేడుకలు సామాజిక ఐక్యతను పెంపొందించడమే కాకుండా గ్రామీణ సాంస్కృతిక వైభవాన్ని పట్టణాలకు పరిచయం చేస్తాయని వారు అన్నారు. టీఎన్జీఓ అధ్యక్షులు జావిద్ అలీ, రాష్ట్ర మహిళా కార్యదర్శి నిర్మల రాజకుమారి ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో అత్గో మహిళా సభ్యులు, మహిళా ఉద్యోగినులు అధిక సంఖ్యలో పాల్గొని బతుకమ్మ పాటలు, ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు సందడి వాతావరణాన్ని సృష్టించాయి. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ కార్యదర్శి వేల్పూరు రవి, సంఘ నాయకులు కసిని శ్రీకాంత్, వెంకట్ రెడ్డి, శ్రీనివాస్, సుధామణి, సుధారాణి, పుష్పలత, భాస్కర్, వెంకటేశం, యాదవ్ రెడ్డి, ప్రమోద్, బలరాం, వెంకట్ తదితర ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చైర్మన్ శ్రీమతి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, మేమందరం కూడా టీఎన్జీఓ సంఘం తరపున మేడం గారికి ఈ టీఎన్జీఓ సంఘం నిర్వహించే బతుకమ్మ సంబరాలకు ఇచ్చేసినటువంటి నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మన తెలంగాణ సంస్కృతి నుండి యాదగిరి ఒక చైర్ తీసుకురా, ఇక్కడ తీసుకురా. జర అందరూ కూడా మహిళా ఉద్యోగస్తులు అందరూ కూడా కొద్దిగా సంయమనం పాటించాలి. ఎందుకంటే మేడం గారికి మనం టీఎన్జీఓ సంఘం కూడా మేడం గారిని సన్మానించాలని కోరుకుంటున్నాం.
మేడం ఇక్కడ చూడండి.
కూర్చో.
మీరు అక్క.
మేడం అంటే ప్రతి ఒక్కరికి అభిమానం, అంత మీరంటే అంత ఇష్టం అన్నమాట.
ఆ. ఓ, ఈ
ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకోసం అంటే మహిళా ఉద్యోగస్తులందరూ కూడా మన టీఎన్జిఓ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
మనం ఎంత పోదాం?
జర కొంచెం
ఎంత పోదాం? ఎంత పోదాం?
బస్ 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 కొంచెం ఇంకా జరగండి, కొంచెం ఇంకా జరిగితే అందరూ వస్తారు. పరిషత్ ఆఫీస్ మహిళా ఉద్యోగస్తులకే నేను ఇంకా జరుగుతున్నాను, బలరాం రావద్దు. ఎంప్లాయీసే ప్లీజ్ అందరు రావాలి. ఫోటోగ్రాఫర్స్ కొంచెం ఇంకా జరిగి అందరు తీయాలి, ఒక్క ఫోటో కూడా మిస్ కావద్దు. కొంచెం ఇంకా జరగండి అమ్మా, మేడం వచ్చి చెప్తారు, మీరు కొంచెం ఇంకా జరగండి ప్లీజ్. తీయాలి, వాళ్ళు ఒక్క ఫోటో కూడా మిస్ కాకుండా చూస్తారు. అన్న ఆరిఫ్ మరి అందరు ఉన్నారు, సంతోష్, ఆల్ ఫోటోగ్రాఫర్స్, చిరంజీవి. ఇప్పుడు కోఆపరేట్ అందరూ ఏమన్నా సుధామణి మేడం, నిర్మల మేడం అందరు ఉన్నారా? ఇచ్చిన తీసుకో. Next medical department madam, parent department group photo, only medical health department. ఇప్పుడు అందరూ రండి ఒకసారి.
మరి మీ టీఎన్జీఓస్ పిలవగానే నిర్మల నిర్మల రాజ్కుమారి గారికి జిల్లా అధ్యక్షులుగా.
మన కళా ఆఫీస్లో ప్రాంగణంలో ఎన్జిఓస్ ఎంప్లాయీస్ అందరు కూడా సామూహికంగా బతుకమ్మ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రెసిడెంట్ జావేద్ గారు, అలాగే మహి మహిళలో నిర్మల రాజ్ కుమార్ గారు, మరి మిగతా సభ్యులందరూ కూడా ఇక్కడ ఇచ్చేసిన అమ్మలకి అందరు కూడా వివిధ ఆఫీస్ నుంచి వచ్చిన అందరు కూడా నమస్కరిస్తూ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండగ మనం ప్రతిసారి ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవడం జరుగుతుంది. బతుకమ్మ పండగను ఎందుకు చేసుకుంటామని మనందరికీ తెలుసు. ప్రతి ఆడపిల్ల కూడా ఆనందంగా జీవన చల్లగా ఇవ్వాలి. ఆ గంగమ్మ తల్లి మరి మనందరిని కూడా మంచిగా ఆస్వాదించాలనే ఉద్దేశంతో చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంతమంది మహిళలు ఇక్కడ వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది. మరి ఈ బతుకమ్మ ఏ విధంగా పేరుస్తామో, రంగురంగుల పూలతో ఎట్లా పేరుస్తామో, మన జీవితాలు కూడా రంగురంగులుగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క వాసన ఎలా వస్తుందో అలా నైపుణ్యాన్ని ఆ ఇవ్వాలి అని చెప్పి మరి మొక్కడం జరుగుతుంది, పేరు వేయడం జరుగుతుంది. ఆ తల్లి మరి మన అందరినీ కూడా ఆశీర్వదించి చల్లగా ఉంచుతుందని ఆ భావనతో ఈ బతుకమ్మను మరి ఎప్పటి నుంచో పురాణాలు వేదాల్లో కూడా చేసిన వాటి మనం కూడా.